ఓం శతమానం భవతి శతాయుత్పరుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంపూర్ణ ఆయురారోగ్యాభివృద్ధిరస్తు తథాస్తు. సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు తథాస్తు. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కంభంపాటి జయలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు సత్యనారాయణ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కంభంపాటి జయలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అంగరంగ వైభవముగా నిర్వహి నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.